Hello guys, welcome back to my channel Saritha's Kitchen. మన కిచెన్లో ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. రెసిపీ వచ్చేసి నేను కాకరకాయ పచ్చడి చేశానండి. ఇది నేను చేసిన చెప్పినట్టుగా మీరు చేసుకున్నారంటే సంవత్సరం నిలువ ఉంటుందండి పచ్చడి, అంత బాగుంటుంది. ఎంత ఊరితే అంత బాగుంటుందండి పచ్చడి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశారంటే ఈ టేస్ట్ అయితే మీరు మర్చిపోలేరండి, అంత బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. తప్పకుండా చూసేసి లైక్ చేసేసి కామెంట్ చేసేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. ఇప్పుడు కాకరకాయలు తీసుకున్నానండి. నేను ఒక హాఫ్ కేజీ కంచ కాకరకాయ తీసుకున్నానండి. మీరు నార్మల్ కాకరకాయ కూడా తీసుకోవచ్చు, నార్మల్ కాకరకాయతో కూడా చేసుకోవచ్చు. కాకరకాయని శుభ్రంగా క్లీన్ చేసేసి క్లాత్ పైన వేసుకున్నానండి. వేసేసి ఇది చక్కగా తడి లేకుండా తుడిచేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు నేను చింతపండు తొక్క గింజ అంతా తీసేసి డెబ్బై గ్రాములు తీసుకుంటున్నానండి. హాఫ్ కేజీ కాకరకాయకి నేను డెబ్బై గ్రాములు చింతపండు తీసుకొని కొంచెం వేడి నీళ్ళు వేసి ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేసుకోండి. ఆ తర్వాత కడాయి తీసుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని ఈ ముక్కలన్నింటినీ మనం రెండు సార్లుగా ఫ్రై చేసుకోవాలండి. ఒకేసారి ఫ్రై చేసుకోవద్దు, ఎందుకంటే ఒకేసారి వేసేసుకుంటే మనకి అక్కడక్కడ ఫ్రై అవ్వకుండా ఉంటుంది, అంటే ఒక్కొక్క ఒక్కొక్క చోట కుక్ అవ్వకుండా ఉంటుందన్నమాట. అందుకే రెండు సార్లుగా చక్కగా ఫ్రై చేసుకోండి. నేనైతే ఆయిల్ వచ్చేసి పల్లి నూనె చెప్తానండి, ఎందుకంటే పల్లి నూనెతో కానీ నువ్వుల నూనెతో కానీ పచ్చడి పెట్టుకున్నారంటే చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు తక్కువ క్వాంటిటీతో చేసుకుంటే మాత్రం ఫ్రీడమ్ ఆయిల్ వేసేసుకోవచ్చు. నేనైతే ఫ్రీడమ్ ఆయిల్లోనే చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ ముక్కల్ని నేను చక్కగా దూరగా ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది, మనకి డీప్ ఫ్రై అవసరం లేదండి. ఇలా కలర్ చేంజ్ అయితే ఇప్పుడు మనం వేరొక ప్లేట్లోకి వేసేసుకుందాము. నేను చెప్పాను కదండి, నేను రెండు సార్లుగా వీటిని ఫ్రై చేసుకుంటున్నానని. ఇప్పుడు మనకి ఒక్కసారిగా అయిపోయింది. ఇప్పుడు ఇంకొకసారి కూడా చక్కగా ఈ ముక్కలన్నింటినీ ఫ్రై చేసేసుకుందాము. నేనైతే హాఫ్ కేజీ తీసుకున్నాను. హాఫ్ కేజీ కాకరకాయకి డెబ్బై గ్రాములు చింతపండు తీసుకున్నాను. అలాగే ఆయిల్ కూడా మీ క్వాంటిటీని బట్టి మీరు చూసి వేసుకోండి. అంటే కొంతమంది ఎక్కువగా తింటారు, కొంతమంది తక్కువగా తింటారు కాబట్టి నేనైతే చెప్పట్లేదు ఆయిల్. ఆ తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులండి. మెంతు పొడి ఉందండి నా దగ్గర, ఫ్రై చేసి పొడి పెట్టేసుకున్నాను ఆల్రెడీ, అందుకే నేను మెంతు పొడి వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ మెంతు పొడి, రెండు స్పూన్లు ఆవాలు, రెండు స్పూన్లు జీలకర్ర దోరగా ఫ్రై చేసి పొడి చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ కూడా నేను మీ టేస్ట్కి తగినట్టుగానే చెప్తానండి, ఎందుకంటే కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కాబట్టి మీ టేస్ట్కి తగినంతగా మీరు చూసి వేసుకోండి. ఆ తర్వాత కారం వచ్చేసి డెబ్బై గ్రాములు వేసుకుంటున్నాను. పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూను, అలాగే వెల్లుల్లి రెబ్బలండి ఒక పది పన్నెండు వేసుకున్నాను నేను. ఇలాగ చక్కగా మిక్సీ పట్టేసి పక్కకు పెట్టేసుకుందాము.
ఇప్పుడు మనం చింతపండు ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదండి. చెప్పాను కదా, చింతపండు వచ్చేసి డెబ్బై గ్రాములు, కారం వచ్చేసి డెబ్బై గ్రాములు, ఉప్పు అలాగే జీలకర్ర ఆవాలు మీ టేస్ట్కి తగినంతగా మీరు చూసి వేసుకోండి. ఆ తర్వాత ఇలాగ చింతపండు గుజ్జంతా నేను తీసేసుకుంటున్నానండి. ఇలాగ ఒక స్ట్రైనర్ పెట్టేసుకొని ఈ చింతపండు గుజ్జునంతా తీసేసుకున్నాను. ఇప్పుడు అదే కడాయిలో మనం తాలింపు వేసుకుందామండి. నేను నార్మల్ ఆయిల్లోనే వేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే పల్లి నూనెతో కానీ అలాగే నువ్వుల నూనెతో కానీ ఈ పచ్చడి పెట్టుకున్నారంటే ఎక్కువ క్వాంటిటీతో పెట్టుకుంటే మాత్రం నువ్వుల నూనె కానీ పల్లి నూనెతో కానీ పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను తాలింపు వేసుకుంటున్నాను. తాలింపులోకి వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక నాలుగైదు ఎండుమిర్చి, ఇలాగ వెల్లుల్లి రెబ్బలు మళ్ళీ నేను కచ్చాపచ్చాగా దంచి తాలింపులో వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫ్రెష్గా మనము చేసి పెట్టుకున్న కరివేపాకు అండి. ఇప్పుడే మనం ఫ్రెష్గా తీసి పెట్టేసుకున్నాం కరివేపాకు వేసుకుంటున్నాను. ముందుగానే మనం కడిగేసి ఆరబెట్టి ఇందులో వేసుకోండి, తడిదైతే వేసుకోవద్దు. ఇలాగా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు చింతపండు గుజ్జు మనం తీసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఇందులో వేసేసుకొని చక్కగా దోరగా కొంచెం మనకి ఒక ఐదు నిమిషాలు ఇది ఉడకాలండి. ఇందులో తాలింపులో చక్కగా ఉడికిన తర్వాత మనం ముందుగా ముక్కల్ని తీసి పెట్టుకున్నాం కదా పక్కకి, కాకరకాయ ముక్కల్ని ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకుందామండి. కాకరకాయ ముక్కల్ని ఇప్పుడు ఇందులో వేసేసుకోండి. ఆ తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టేసి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి కారం, ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము. ఇదంతా కలిసేలాగా చక్కగా కలిపేసుకోండి. ఇది మనకి పచ్చడి అనేది ఎంత ఊరితే అంత టేస్టీగా ఉంటుందండి. ఇది మూడు రోజుల తర్వాత మీరు తినండి. మూడు రోజుల తర్వాత చక్కగా ఊరుతుందన్నమాట పచ్చడి. చాలా బాగుంటుందండి ఊరిన తర్వాత అయితే. ఇలాగా మొత్తం మనము కలిసేలాగా అంతా కలిపేసుకోండి ఒక్కసారి. ఇప్పుడు ఒక వేరే బాక్స్లోకి వేసేసుకుంటున్నాను నేను. అంతేనండి, ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీ అయినా మనకి కాకరకాయ పచ్చడి రెడీ అయిపోతుందండి. ఇలాగ ఒక వేరే బాక్స్లోకి వేసేసుకొని ఒక మూడు రోజుల తర్వాత దీన్ని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఉప్పు కారం చూసుకోండి. ఒకవేళ ఏమైనా మనకి ఉప్పు కారం తక్కువగా అనిపిస్తే మూడో రోజు కలిపేసుకోండి. నేనైతే కొంచెం తక్కువ క్వాంటిటీలోనే చేసి చూపించానండి మీకోసం అనేసి నేను ఈ వీడియో చేసి షేర్ చేస్తున్నాను. కావాలి అంటే మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవచ్చండి. పక్క కొలతలతో నేను చెప్పినట్టుగా మీరు పచ్చడిని చేసుకున్నారంటే సంవత్సరం నిలువ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందండి, నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. Thank you.